షలోం. ఈరోజు వాక్యాంశము పరమగీతాల్లో ఉన్న తాళవృక్షం గురించి. అయితే పరమగీతాల్లో ఉన్న తాళవృక్షాన్ని గురించి ఎవరు రచించారు మనం చూద్దాం. మొదటి రాజులు 4వ అధ్యాయము 29వ వచనం. దేవుడు జ్ఞానమును బుద్ధిని వర్ణింప శక్యము కాని వివేచన గల మనస్సును సొలొమోనుకు దయచేసెను గనుక సొలొమోను కలిగిన జ్ఞానము తూర్పు దేశస్థుల జ్ఞానము కంటెను ఐగుప్తీయుల జ్ఞానం అంతటి కంటెను అధికమై ఉండెను. దేవుడు సొలొమోను మహారాజుకి చాలా జ్ఞానాన్ని ఇచ్చాడు, బుద్ధిని ఇచ్చాడు, వర్ణింప శక్యము కాని వివేచన దేవుడు అనుగ్రహింపచేశాడు. ఈయన ఆ కాలము నాటి తూర్పు దేశస్థుల కంటే తెలివైనవాడు, అలాగే ఐగుప్తీయుల కంటే తెలివైనవాడు. అంటే ఐగుప్తీయుల్లో జ్ఞానం ఉంది, తూర్పు దేశస్థుల దగ్గర జ్ఞానం ఉంది, వారిని మించిన జ్ఞానం సొలొమోను దగ్గర ఉంది. సొలొమోను యూదుడు, ఇజ్రాయెల్ దేశానికి చెందినవాడు, ఇజ్రాయేలీయుడు. ఈ పరమగీతాలు రచించింది యూదుడు రచించాడు. యూదులు చాలా జ్ఞానం కలిగిన వారు. నోబెల్ ప్రైజెస్లో 50% వాళ్ళవే. మెడిసిన్లో కానీ, అగ్రికల్చర్లో కానీ, సైంటిఫిక్ ఇన్వెన్షన్స్లో కానీ, దేంట్లో అయినా సరే టెక్నాలజీలో కానీ, అన్నింట్లో కూడా, మెడికల్ ఫీల్డ్లో కూడా వాళ్ళు ఎక్కువ జ్ఞానము కలిగి అనేకమైన వాటిని వాళ్ళు తయారు చేయడం జరిగింది. అయితే ఇంకా చెప్తున్నాడు 32వ వచనంలో, అతడు 3000 సామెతలు చెప్పెను, 1005 కీర్తనలు రచించెను. అయితే కీర్తనలు 1005 కీర్తనలు రచించాడని బైబిల్ చెప్తుంది. 3000 సామెతలు చెప్పాడు. ఒక సామెత చెప్పడం అంటే చాలా కష్టం, అనుభవంతో చెప్పాలి. జీవిత సారాంశాన్నంతా సామెతలో చెప్పగలిగి ఉండాలి. ఆ సామెతలు అటువంటి 3000 రాశాడంటే ఎంత తెలివైన వాడు. 3000 సామెతలు రచించిన వ్యక్తి ఎవరైనా ఉన్నారా? చెప్పిన వ్యక్తి ఎవరైనా ఉన్నారా? లేరు. 33 దేవదారు వృక్షమునే గాని, గోడలో ఉండి మొలుచు హిస్సోపు మొక్కనే గాని చెట్లన్నిటి గూర్చి అతడు వ్రాసెను. అంటే ఒక జంతు శాస్త్రవేత్త కంటే తెలివైన వ్యక్తి, అంటే ఒక వృక్ష శాస్త్రవేత్త కంటే తెలివైన వ్యక్తి ఈయన. మృగములు, పక్షులు, ప్రాకు జంతువులు, జలచరములు అని వాటి అన్నిటిని గూర్చి అతడు వ్రాసెను. అంటే పక్షుల గురించి వ్రాసాడు, మృగాల గురించి వ్రాసాడు, జలచరాల గురించి వ్రాసాడు. అంటే ఎలా రాయగలరు? దేవుడు జ్ఞానం ఇస్తే తప్ప. దేవుని తర్వాత అంత జ్ఞానాన్ని కలిగిన వ్యక్తి ఎవరంటే భూమి మీద సొలొమోను మహారాజు. సొలొమోను మహారాజు వంటి జ్ఞాని పుట్టలేదు, పుట్టడు, పుట్టబోడు. దేవుడే చెప్పాడు స్వయంగా ఈ విషయాలన్నీ కూడా. కాబట్టి ఇతని జ్ఞానం వినటానికి భూపతులు, భూలోకంలో రాజులందరూ వచ్చారు, మనుషులందరూ వచ్చారు, ఘనులందరూ వచ్చారు. రాజులు వచ్చి సొలొమోను మహారాజు చెప్పిన వాక్యాలు విన్నారు, ఘనులు వచ్చి ఆయన చెప్పిన వాక్యాలు విన్నారు, అనేక దేశాల ప్రజలు వచ్చి ఆయన చెప్పిన వాక్యాలు విన్నారు. ఈయన జ్ఞాని, అనంతమైన జ్ఞానం కలిగి ఉన్నాడు. దేవుడు అటువంటి జ్ఞానాన్ని ఇచ్చానని చెప్పేసి చెప్పాడు. అటువంటి జ్ఞానం గల వ్యక్తి పరమగీతాల్ని రచించాడు. యేసు ప్రభుకి 2300 సంవత్సరాల క్రితము ఈ పరమగీతాల్ని సొలొమోను మహారాజు రచించాడు. ఆయన చెప్తున్నాడు, ఈ యొక్క పరమగీతాల గురించి మనం తెలుసుకోవాలంటే ప్రియుడాని ఎక్కడ వచ్చినా యేసు ప్రభు, ప్రియురాలని ఎక్కడ వచ్చినా సంఘానికి సాదృశ్యంగా మనం భావించాలి. ఇక్కడ 7వ అధ్యాయము పరమగీతాలు 7వ వచనము, నీవు తాళవృక్షమంత తిన్నని దానవు, నీ కుచములు గెలల వలె ఉన్నవి, తాళవృక్షమును ఎక్కుదుననుకొంటిని, దాని శాఖలను పట్టుకొందుననుకొంటిని. ఈ వాక్యాలు పోయిటిక్, కవితాత్మకమైన వాక్యాలు. ఇవి పాటల్లో పదాలు, ఇవి పల్లవులు, చరణాలు, ఇవన్నీ కూడా వీటిని క్యాంటికల్స్ అంటారు. ఈ పాటల రూపంలో పాడుకునే పరమగీతము, ఇది పాటల రూపంలో పాడుకునే ఇవన్నీ కూడా మన వాక్య రూపంలో చెప్తున్నాం. ఇది హెబ్రీ భాషలో ఎలా పాడాలో యూదులకు తెలుసు, కానీ మనకు తెలియదు ఈ హెబ్రీ పాటలు ఎలా పాడాలో, పరమగీతాలు ఇదంతా వాళ్ళు పాటలాగా పాడుకుంటూ ఉంటారు. ఇక్కడ మన వాక్యంలో చూసినట్లయితే నీవు తాళవృక్షం అంతా తిన్నని దాను అని ఉంది. ఈ యొక్క తెలుగు బైబిల్లో మనకు అర్థం కాకపోతే ఇంగ్లీష్ బైబిల్ చూడాలి. ఇంగ్లీష్ బైబిల్లో కూడా మనకి అర్థం కాలేదు అంటే హీబ్రూ వర్డ్ ఏముందో మనం చూడాలి. హెబ్రీ భాషలో అక్కడ ఏ చెట్టు గురించి రాశారో చూడాలి. ఎందుకంటే ఆయా కాలాల్లో ఆయా సమయాల్లో అన్ని రకాల చెట్లు అన్ని ప్రాంతాల్లో లేవు కాబట్టి వాటి కుటుంబానికి, వాటి జాతికి, వాటి ప్రజాతికి చెందిన మొక్కల్ని వాటికి బదులుగా వేయడము జరుగుతుంది. ఇక్కడ తాళవృక్షం అంటే మనకి తాడి చెట్టు అని అర్థం. అయితే అది తాళవృక్షం అని ఉందా? హెబ్రీలో ఏమని ఉంది అంటే అది తామార్ అని వ్రాయబడి ఉంది. తామార్ అంటే డేట్ పామ్, అంటే ఖర్జూర వృక్షం అని అర్థం. నీవు తాళ వృక్షం అంతా తిన్నని దాను అంటే నీవు ఖర్జూర వృక్షం అంతా తిన్నని దాను అని అర్థము. ఖర్జూర వృక్షాన్ని తామార్ అంటే, ఈ తామార్ అంటే ఖర్జూర వృక్షం అని అర్థము. దీని యొక్క సైంటిఫిక్ నేమ్ ఏంటంటే ఫోనిక్స్ డాక్టిలిఫెరా. ఇది సైంటిఫిక్ నేమ్ ఈ యొక్క చెట్టు పేరు. అంటే అది తాళ వృక్షం కాదు, అది ఖర్జూర వృక్షము. హిందీలో కూడా ఖజూర్ అని ఉంటది, ఖజూర్ వృక్షమే వ్రాయబడి ఉంది పరమగీతాలు. హిందీలో కూడా మనం చూసినట్లయితే ఇది హెబ్రూ భాషలో తామారు అంటే ఇది తాళ వృక్షం తిన్నని దాని అంటే అక్కడ ఏం పెట్టుకోవాలి మనం? నీవు ఖర్జూర వృక్షం అంతా తిన్నని దాని అని అర్థము. బైబిల్ దీనికి ఏం డెఫినేషన్ ఇచ్చింది మనం చూడాలి. ఇవి ఈజిప్ట్ దేశంలో ఉంటాయి. ఈజిప్ట్ నుంచి ఇండియాకు వచ్చిన ఈ యొక్క తామార్ అనే వృక్షాలు. ఆది కాండం 14 అధ్యాయము 7వ వచనం, తిరిగి కాదేశను ఏన్మిష్పతునకు వచ్చి అమాలేకుల దేశమంతటిని హససోన్ తామారులో కాపురమున్న అమోరీయులను కూడా కొట్టిరి. తామారులో కాపురమున్న అంటే పట్టణాల పేర్లు కూడా తామార్ అని పెట్టుకున్నారు. యూదులకి ఖర్జూర వృక్షానికి చాలా అవినాభావ సంబంధం ఉంది. యూదులకి ఖర్జూర వృక్షానికి పండగలకి చాలా సంబంధం ఉంది. యూదులు తమ పట్టణాలు కూడా ఖర్జూర వృక్షం అని పేరు పెట్టుకుంటారు, తామార్ అని పేరు పెట్టుకుంటారు. అయితే యోహాను సువార్త 12:13 చూద్దాం. ఖర్జూర మట్టలు పట్టుకుని ఆయన ఎదుర్కొనబోయి జయము ప్రభు పేట వచ్చిన ఇశ్రాయేలు రాజు స్తుతింపబడును గాకని కేకలు వేసిరి. ఖర్జూర మట్టలు పట్టుకుని యేసు ప్రభుని ఎదుర్కొన్నారని లేఖనములో వ్రాయబడి ఉంది. ఖర్జూర వృక్షం అంటే విజయానికి సాదృశ్యము, స్తుతికి సాదృశ్యము. యేసు ప్రభుని వీళ్ళు ఖర్జూర మట్టలు పట్టుకుని వాళ్ళందరూ కూడా స్తుతిస్తూ తీసుకుని వచ్చారు. ఖర్జూర వృక్షం గురించి బైబిల్లో ఏముందో ఇంకా చూద్దాం. ప్రకటన గ్రంథము 7వ అధ్యాయము 9వ వచనములో, అటు తరువాత నేను చూడగా ఇదిగో ప్రతి జనములో నుండి ప్రతి వంశములో నుండి ప్రజల్లో నుండి ఆయా భాషలు మాట్లాడు వారిలో నుండి వచ్చి ఎవడనూ లెక్కింపజాలని ఒక గొప్ప సమూహము కనబడెను. వారు తెల్లని వస్త్రములు ధరించుకున్న వారే ఖర్జూర మట్టలు చేత పట్టుకుని సింహాసనమును గొర్రెపిల్లను నిలువబడి సింహాసనాసీనుడైన మా దేవునికి గొర్రెపిల్లకును మా రక్షణకై స్తోత్రముని మహాశబ్దంతో ఎలుగెత్తి చెప్పిరి. ఆత్మలు చనిపోయి తీర్పు జరిగిన తర్వాత ఆత్మలు అన్ని కూడా ఆత్మ శరీరంతో ఖర్జూర మట్టలు పట్టుకుంటాయని బైబిల్లో వ్రాయబడి ఉంది. అంటే జయించి వాని చేతిలో ఈ యొక్క ఖర్జూర మట్టలు ఉంటున్నాయి. పరలోకానికి వెళ్లే వారి చేతిలో ఖర్జూర మట్టలు ఉంటున్నాయి. వీళ్ళందరూ కూడా స్తుతిస్తూ ఉన్నారు. అంటే ఇక్కడ నీవు ఖర్జూర వృక్షంలో తిన్నని దానివంటే నువ్వు తిన్నగా పరలోకం వెళ్తావు. భూలోకంలో నీవు తిన్నగా దేవునిలో ఉంటే తిన్నగా పరలోకం చేరతావు, ఖర్జూర మట్టలు చేత పట్టుకుంటావు అని అర్థం, లేదా నరకానికి వెళ్తావు అని అర్థం. ఖర్జూర వృక్షం గురించి చాలా అర్థాలు మనకి కనిపిస్తూ ఉంటాయి. అలాగే లేవీకాండం 23వ అధ్యాయము 40వ వచనము, మొదటి దినమున మీరు దబ్బ పండ్లను, ఈత మట్టలను, గొంజి చెట్ల కొమ్మలను, కాలువెద్దము నిరవంజి చెట్లను పట్టుకొని 7 దినములు నీ దేవుడైన యెహోవా సన్నిధిని ఉత్సహించుచుండవలెను. ఇక్కడ ఈత మట్టలు అని ఇచ్చారు. అంటే తాటి చెట్లు, ఈత చెట్లు, ఖర్జూర చెట్లు ఇవన్నిటి గురించి కూడా పామ్ అని రాసేశారు డైరెక్ట్ గా. అంటే పామ్, the date palm అంటే ఖర్జూర వృక్షము. కాబట్టి ఇజ్రాయేలీలు ప్రతి పండుగలో కూడా వాళ్ళు ఈత మట్టలు కాదు పట్టుకుంది, ఖర్జూర మట్టలు పట్టుకుంటారు. మనకు అర్థం అవ్వాలని చెప్పేసి ఇక్కడ ఈత మట్టలు, తాటి చెట్లు అని రాయబడ్డాయి. కానీ వాళ్ళు పట్టుకునే ఖర్జూర మట్టలు. ఇప్పుడు కూడా వాళ్ళ పండుగలో మనం చూస్తే ఈ సుక్కోతు పండుగ రోజున వాళ్ళు ఖర్జూర వృక్ష ఆకులే పట్టుకుంటారు, అవే వారి చేతుల్లో ఉంటాయి. అంటే ఈ ఖర్జూరం దేనికి సాదృశ్యంగా ఉంది? ఈ తిన్నగా ఉండడం కానీ, పొడుగు కానీ, స్థిరముగా ఉండడం కానీ, ఎత్తుగా ఉండడం కానీ, ఈ అందమైన రూపం కానీ, బ్యూటిఫుల్ స్ట్రక్చర్, ఇదంతా దేనికి సాదృశ్యం అంటే ఆత్మలో వర్ధిల్లడానికి సాదృశ్యము, ఒక భక్తి చేయడానికి సాదృశ్యము, స్తుతించడానికి సాదృశ్యము. తిన్నగా ఉంది, పెద్దగా ఎదుగుతుంది, ఎత్తుగా ఎదుగుతుంది అంటే విజయానికి సాదృశ్యము. తిన్నని ధనం అంటే విజయానికి సాదృశ్యముగా మనకి కనిపిస్తూ ఉంది. అలాగే ఖర్జూర వృక్షం ఇంకా దేనికి సాదృశ్యం అంటే కీర్తన 92:12 వచనం, నీతిమంతులు ఖర్జూర వృక్షం వలె మొవ్వు వేయుదురు. నీతిమంతుణ్ణి ఖర్జూర వృక్షంతో పోల్చారు. అంటే నీతిమంతుల పనులు తిన్నగా ఉంటాయి, న్యాయంగా ఉంటాయి, నీతిగా ఉంటాయి, యథార్థంగా ఉంటాయి, వంకరగా ఉండవు. అందుకే నీవు తాళవృక్షం వలె తిన్నని దానవు, నీవు ఖర్జూర వృక్షం వలె తిన్నని దానవు, నీవు నీతిమంతుడు, నువ్వు నీతిమంతురాలివి, నువ్వు యథార్థవంతురాలివి, నువ్వు యథార్థవంతుడివి అని చెప్పడానికి ఆ పదాన్ని ఉపయోగించారు. తాళవృక్షలే తిన్నని దానవు అని అంటే నీ బుద్ధి తిన్నగా ఉంది, నీ యొక్క ఆలోచనలు తిన్నగా ఉన్నాయి, నువ్వు సరిగా ఉన్నావు, విజయం సాధిస్తూ ఉన్నావు, దేవుని స్తుతిస్తూ ఉన్నావు, విజయవంతంగా బ్రతుకుతున్నావు, మరణిస్తే నీకు పరలోకం ఉంది, అక్కడ కూడా నువ్వు ఖర్జూర మట్టలు పట్టుకుంటావు అని చెప్పి ఈ ఎత్తు దాన్నే సూచిస్తుంది, తిన్నదనము దాన్నే సూచిస్తుంది, స్థిరత్వాన్ని సూచిస్తుంది, బలాన్ని సూచిస్తుంది, స్తుతిని సూచిస్తుంది. నీవు తాళవృక్షం వలె అంటే నీవు ఖర్జూర వృక్షం వలె ఉండాలి.
ఖర్జూర వృక్షం దీనికి సాదృశ్యంగా ఉంది. ఇజ్రాయెల్ జీవితాల్లో పెనవేసుకుంది ఖర్జూర వృక్షము. కాబట్టి నువ్వు తాళవృక్షములే తిన్న దాని అంటే అర్థం ఏంటంటే నువ్వు విజయం సాధించే దానువు, నీతి గల దానువు అని అక్కడ అర్థం. నీ కుచములు గెలల వలె ఉన్నవి. ఈ యొక్క బ్రెస్ట్స్ ని లేదా కుచముల్ని, పాలిండ్ని ఏమని పిలుస్తారంటే హెబ్రీ భాషలో షద్దాయ్ లేదా షాద్ అంటారు. షద్దాయ్ లేదా షాద్, పోషించువారు, పెంచువారు. అంటే పిల్లల్ని పెంచడానికి, పిల్లల్ని పోషణకి తల్లి పాలిస్తే, తన రొమ్ము పాలిచ్చి పిల్లల్ని పోషిస్తే పాలిండ్లు అంటారు. అంటే ఆ పాలే ఆహారం, ఆ పాలే బలము, ఆ పాలే శ్రేష్టము. ఆ తల్లి పాల వలన ఈ పిల్లలు పెరుగుతూ ఉంటారు, వర్ధిల్లుతూ ఉంటారు, వారి శరీరం అభివృద్ధి చెందుతూ ఉంటారు. తల్లి పాలే పిల్లకి ఆహారము, శ్రేష్టము. ఎల్ షద్దాయ్ అంటారు, దేవుడు పోషించువాడు. అందుకే షద్దాయ్ అన్నారు. స్త్రీ యొక్క రొమ్ముల్ని షద్దాయ్ లేదా షాద్ అని చెప్పేసి అనడం జరిగింది. హెబ్రీ భాషలో ఆ విధంగా పిలుస్తారు. అయితే ఇక్కడ మనం చూసినట్లయితే ఎందుకు ఈ విధంగా చెప్పారంటే మొదటి పేతురు 2వ అధ్యాయం 3వ వచనం, క్రొత్తగా జన్మించిన శిశువులను పోలిన వారే నిర్మలమైన వాక్యమును పాల వలన రక్షణ విషయంలో ఎదుగు నిమిత్తము ఆ పాలను అపేక్షించుడి అని చెప్తున్నాడు. నిర్మలమైన వాక్యం అనే పాలు, వాక్యాన్ని పాలతో పోల్చారు. సంఘం అనే స్త్రీ వాక్యం అనే పాలను కలిగి ఉండాలి. సంఘం అనే స్త్రీ వాక్యం అనే పాలను ఇచ్చి ఆత్మల్ని పోషించాలి. కాబట్టి వాక్యాన్ని పాలుతో పోల్చారు. కాబట్టి సంఘం యొక్క ఆహార, సంఘం యొక్క స్థితి ఎలా ఉండాలంటే శిశువుకి ఆహారం ఇచ్చే విధంగా, ఆత్మను పోషించే విధంగా ఉండాలి అని చెప్తున్నాడు. ఎందుకంటే ఈ పాలు అనేవి వాక్యానికి సాదృశ్యము గనుక. అలాగే వీటిని ఏమంటే గెలల వలె ఉన్నవి, అంటే క్లస్టర్స్ అని చెప్తున్నాడు. మీ యొక్క క్లస్టర్స్ ను కూడా ఏమంటారు, ఎష్కోల్ అంటారు. ఎష్కోల్ అంటే క్లస్టర్స్, గుత్తులు, గెలలు అని అక్కడ అర్థంగా ఉంది. ఇక్కడ తాటి వృక్ష గెలలు కాదు, ఖర్జూర వృక్షపు గెలల గురించి మాట్లాడుతున్నాడు. ఆ ఖర్జూర వృక్షపు గెలలు కూడా అవి గుండ్రంగా ఉంటాయి, పెద్దగా ఉంటాయి, ఆ యొక్క పండ్లు రసాన్ని కలిగి ఉంటాయి, ఒక మెచ్యూరిటీకి వచ్చి ఉంటాయి. అంటే అవి టైంకి వచ్చేసినాయి, అవి తినడానికి ఉపయోగపడడానికి ఉన్నాయి. అలాగే సంఘము కూడా ఈ ఖర్జూర వృక్షం తీయదానాన్ని కలిగి ఉండాలి. తీయదానం దేవాష్ అంటారు హెబ్రీ భాషలో. దేవాష్ అంటే తీయదానము లేదా ఖర్జూర వృక్షాల యొక్క రసము లేదా గుజ్జు అని అర్థము. అంటే సంఘము ఖర్జూర వృక్షములాగా తీయదనాన్ని కలిగి ఉండాలి. ఖర్జూర వృక్షము ఎలాగైతే ఆ మాధుర్యాన్ని కలిగి ఉందో, తేనె లాంటి ఆహారాన్ని కలిగి ఉందో, వాక్యం అనే పాలు సంఘములో పొంగి పొరలాలి. అదే దేవుని యొక్క వాక్యం చెప్తుంది. ఇక్కడ ఆ పాలు లేదా గుత్తులు గుత్తులుగా ఉన్నవి అంటే అర్థం ఏంటంటే దేవుని వాక్యము అక్కడ ఉంది, కృపావరాలు సంఘంలో ఉన్నాయి, అలాగే పూర్తి ఆహారం, సంపూర్ణ ఆహారం దొరుకుతుంది. అదే విధంగా దేవుని యొక్క వాగ్దానాలు పాల వంటివి అని అర్థము. ధ్యానించడం ఒక పాల వంటిది, మధురమైనది. ప్రార్థనలు ఫలించడము, అలాగే ఆనందము, అలాగే ఆత్మల్ని పోషించడము, బాప్తిస కార్యక్రమము, దేవుని యొక్క రొట్టె ద్రాక్షరసము ఇవ్వడము, ప్రేమ కలిగి ఉండడము, సంతోషించడము, తృప్తి కలిగి ఉండము, సంతృప్తి కలిగి ఉండము, ఈ అన్ని అర్థాలు దీనికి వస్తాయన్నమాట. అంటే ఈ ప్రేమ అనే గుర్తులు సంఘములో ఉన్నాయి, వాక్యం అనే గుర్తులు సంఘములో ఉన్నాయి. అదే విధంగా అవి గెలల్లాగా ఉన్నాయి. ఏంటి? ప్రేమ గెలల్లాగా ఉంది, పోషించడం గెలల్లాగా ఉంది, ఆహారం గెలల్లాగా ఉంది, ఆత్మలు గెలల్లాగా. ఖర్జూర చెట్టు చూడండి ఎన్ని కాయలు ఉంటాయో, గెలల కన్నా కాయలు ఉంటాయి. ఒక చెట్టుకి వందల కాయలు కాస్తూ ఉంటాయి, చెప్పాలంటే వేల కాయలు కూడా ఉండవచ్చు. అంటే ఒక ఖర్జూర వృక్షం ఏ విధంగా అయితే మాధుర్యాన్ని, తీయదనాన్ని, తేనెలాంటి పదార్థాన్ని కలిగి ఉందో, ఈ సంఘం అనే స్త్రీ లేదా సంఘము కూడా ఇన్ని కృపావరాలు కలిగి, వాక్యం కలిగి, ప్రార్థన గుత్తులు గుత్తులుగా, ఒకవైపు ప్రార్థననే ఖర్జూర గెల ఉంది, ఒకవైపు వాక్యం అనే ఖర్జూర గెల ఉంది, ఒకవైపు ధ్యానం అనే ఖర్జూర గెల ఉంది, ఒకవైపు ప్రార్థన అనే గెలలు ఉన్నాయి, ఒకవైపు ఆనందం అనే గెలలు ఉన్నాయి, ఒకవైపు ఆత్మలు పోషించడం అనే గెల ఉంది, ఒకవైపు ప్రభురాత్రి భోజనం అనే గెల ఉంది, ఒకవైపు బాప్తిసం ఇచ్చే గెల ఉంది. గెలల వలె ఉన్నవి అంటే అర్థం ఏంటంటే సంఘానికి పోషించే శక్తి ఉంది ఆత్మల్ని. చాలా సంఘాల్లో వాక్యం ఉండదు, ప్రార్థన ఉండదు, స్తుతి ఆరాధన ఉండదు, ఉపవాస ప్రార్థన ఉండదు. దీనికి అర్థము ఇది. తృప్తి సంతృప్తి అన్ని కూడా సంఘంలో కలిగి ఉన్నాయని అర్థము. తాళవృక్షము నెక్కుదును అనుకుంటుని, దాని శాఖలను పట్టుకొందును అనుకుంటుని. మనం చూద్దాం అసలు తాళవృక్షం అంటే ఖర్జూర వృక్షం ఎందుకు ఎక్కుతారు అనేది మనం చూద్దాం. యెహోవా పర్వతమునకు ఎక్కదగిన వాడేవుడు? ఆయన పరిశుద్ధ స్థలంలో నిలువదగిన వాడేవుడు? యెహోవా పర్వతమునకు ఎక్కదగిన వాడెవడు? ఎక్కడం గురించి మాట్లాడుతున్నాడు. ఎందుకు ఎక్కుతున్నారు ఆ చెట్టును అంటే, ఈ ఖర్జూర గెల్ల ఆకులన్నీ కోసేస్తారు, ఎండిపోయిన మట్లన్నీ తీసేస్తారు, ఎండిపోయిన గెల్లన్నీ తీసేస్తారు, దాన్ని శుభ్రం చేస్తారు, దాన్ని క్లీన్ చేస్తారు, దాన్ని శుద్ధి చేస్తారు, దాన్ని అందంగా తయారు చేస్తారు. అనవసరమైన ఎండిపోయిన కొమ్మలన్నీ నరికి పాడేస్తాడు, కట్ చేస్తారు. అలాగే మన ఆత్మీయ జీవితంలో పనికిరానివన్నీ దేవుడు కట్ చేస్తాడు అని దానికి అర్థము. అంటే సంఘం అనే ఖర్జూర వృక్షానికి ఎండిపోయిన మట్టలంటే గర్వము, కోపము, అహంకారము, పొగరు, తగ్గింపు లేకపోవడం, ఎదిరించడము, లేకపోతే గుడికి రాకపోవడం, ఇలాంటివన్నీ ఉంటాయి. ఇవన్నీ కూడా ఎండిపోయిన మడివి కట్ చేయడానికి దేవుడు ఏం చేస్తున్నాడు? అందుకని ఎక్కుదును అనే మాట అక్కడ ఉపయోగించాడు. చెట్టు ఎక్కి, ఖర్జూర చెట్టు ఎక్కి లేదా తాటి చెట్టు ఎక్కి తాటి మట్టలన్నీ ఎలా కోసేసి దాన్ని శుభ్రం చేస్తారో, క్లీన్ చేస్తారో, ఏ విధంగా దాన్ని ఇంకా అది పచ్చగా ఉండటానికి సహాయం చేస్తారో, అలాగే దాని కాయలు కోసుకోవడానికి ఏ విధంగా చెట్టు పైకి ఎక్కుతారో, తాటి చెట్టు కాయలు కొయ్యాలంటే కింద నుంచుని అదేంటి కర్రతో కోస్తే తాటికాయలు ఏమి రావు, చెట్టు ఎక్కి కోయాల్సిందే. ఖర్జూర వృక్షాలు కూడా చాలా పెద్దగా ఉంటాయి కాబట్టి చెట్టు ఎక్కవలసిందే, శుద్ధి చేయడానికి కానీ, క్లీన్ చేయడానికి కానీ, మట్టలు కోయడానికి. అలాగే దేవుడు కూడా మన శుద్ధి చేస్తాడు, మన క్లీన్ చేస్తాడు, మన పరిపూర్ణం చేస్తాడు, మన పరిశుద్ధపరుస్తాడు, మనలో ఉన్న సమస్తమైన ఆ ఎండిపోయిన వాటిని తీసివేస్తాడు. అలాగే గెలలు కోసుకుంటున్నట్టు మనం ఆత్మలు సంపాదించాలి, దేవుని కోసం వాక్యం చెప్పాలి. అలాగే ఆ ఆత్మలను ఆయన తీసుకుంటాడు, వాళ్ళకి పరలోక రాజ్యాన్ని ఇస్తాడు వీళ్ళందరూ కూడా. అందుకే చెట్టు ఎక్కడం అనే మాట అక్కడ ఉపయోగించాడు. తాళవృక్షం ఎక్కుదని అనుకోండి, దాని శాఖలను పట్టుకొందని అనుకోండి. ఖర్జూర వృక్షానికి శాఖలు ఏముంటాయి? ఖర్జూర వృక్షానికి కొమ్మలు ఉంటాయి. ఏంటా కొమ్మలు, ఏంటా శాఖలు?
ఖర్జూర వృక్షానికి శాఖలు ఏంటంటే కొమ్మలే, ఆ యొక్క ఆకులే శాఖలు, ఆ యొక్క మట్టలే శాఖలు, అవన్నీ కూడా క్లీన్ చేస్తాను అని దానికి అర్థం అనమాట. అంటే ఆత్మ సంబంధంగా వాటిని పట్టుకుంటాను అని అర్థము, ఆత్మని రక్షిస్తానని అర్థం అనమాట. కాబట్టి యోబు గ్రంథం 23:11 చూడండి. నా పాదములు ఆయన అడుగుజాడలు విడువక నడిచినవి, నేను ఇటు అటు తొలక ఆయన మార్గమునను అనుసరించి తిని. నా పాదములు ఆయన అడుగుజాడలు విడువక నడిచినవి. మన పాదాలు దేవుని అడుగుజాడల్లో నడవడానికి ఆయన మన కోసం కొన్ని మార్గాలు ఏర్పరుస్తాడు. ఆ మార్గంలో మనం నడవాలని చెప్పేసి దేవుని లేఖనం మనకి తెలియచేస్తుంది. కాబట్టి ఈ యొక్క బఫ్స్ కొమ్మల్ని అనాప్ అంటారు హిబ్రూ భాషలో. అనాప్ అంటే కొమ్మలు, అలాగే షద్దాయ్ అంటే కుచములు, ఎష్కోల్ అంటే గెలలు. హెబ్రీ భాషలో ఇవన్నీ ఉపయోగిస్తారు. అలాగే లులావ్ అంటే ఈ ఖర్జూరవృక్షపు కొమ్మలు అనమాట, అంటే మట్టలు, వాటిని లులావ్ అంటారు. ఈ లులావ్ని చేతపట్టుకుని ఖర్జూర వృక్షపు మట్టలు చేతపట్టి స్తుతిస్తారు, ఆరాధిస్తారు, సంతోషిస్తారు, విజయాన్ని ప్రకటిస్తారు, పండగలు చేస్తారు. మరణానంతరం కూడా ఆయన స్తుతించడానికి ఖర్జూర మట్టలు చేతపట్టుకుంటారు. ఈ ఖర్జూర వృక్షం ఇంత సంబంధం ఇజ్రాయెల్ దేశానికి ఉంది, ఇంత సంబంధం యూదులకు ఉంది. ఇప్పటికీ యూదులు ఖర్జూర మట్టలు ఉపయోగిస్తారు. మన ఖర్జూర మట్టలు తెలియవు, మన పండుగల్లో ఈత మట్టలు అవి ఉపయోగిస్తూ ఉంటాం. కాబట్టి దేవుని వాక్యం మనకి ఏం చెప్తుందంటే ఆయన ప్రూనింగ్ చేస్తాడు, కట్ చేస్తాడు, పాడైపోయిందంతా తీసేస్తాడు, చెడిపోయిందంతా తీసేస్తాడు, మంచిగా చెట్టుని తయారు చేస్తాడు. అదేవిధంగా సంఘాన్ని కూడా ఆయన అలాగా తయారు చేస్తాడు అర్థం. కాబట్టి అందుకే ఇక్కడ వాక్యంలో ఏం చెప్పాడంటే, నీవు తాళవృక్షమంత తిన్నని దానవు, నీ కుచములు గెలల వలె ఉన్నవి, తాళవృక్షమును ఎక్కుదును అనుకుంటుని, దాని శాఖలను పట్టుకొందును అనుకుంటుని. అంటే అర్థము ఇదే. దేవుడు నేను దాహము కొని ఉన్నాను అన్నాడు. ఏ దాహము? నీళ్లు కాదు, ఆత్మల విషయంలో దాహం కలుగున్నాడు. ఆత్మలు మనం పట్టుకోవాలి, ఆత్మల్ని సంపాదించాలి, ఆత్మలకి వాక్యం చెప్పాలి, ఆత్మలకి ఆహారం ఇవ్వాలి. ఇందులో మంచి అర్థం ఉంది. అంత జ్ఞానవంతుడు రాసిన వాక్యాలు, పరిశుద్ధాత్మ ఇచ్చిన వాక్యాలు పరిశుద్ధాత్మ పొందిన వారికి అర్థమవుతాయి, పరిశుద్ధాత్మతో సంబంధం ఉన్న వారికి అర్థమవుతాయి. పరిశుద్ధాత్మతో మాత్రమే ఈ మనం అర్థాన్ని చెప్పగలుగుతాం. పరిశుద్ధాత్మ సహాయం లేకపోతే అపార్థాలు వస్తాయి, విపరీత అర్థాలు వస్తాయి, ఇవి ఇంకో రకంగా అర్థమవుతాయి. కాబట్టి ఆత్మచేత నింపబడిన వారు చెప్పినప్పుడు వాటిని మనం ఆలకించాలి. దీంట్లో ఇంత లోతైన అర్థం ఉంది. ఇది తాళవృక్షం కాదు, ఇది ఖర్జూర వృక్షం. హెబ్రీ భాషలో తమార్ అని చెప్పి అంటారు. కనుక ఈ లేఖనం మనం చూసినట్లయితే ఇది ఎంతో అర్థవంతమైన వాక్యాలతో అర్థాలతో నింపడు. దేవుడి వాక్యం మీదలో ఫలింపు చేయనుగాక. ఆమేన్.